మనం దీపావళి ఎందుకు చేసుకుంటామంటే నరకాసుని వధించిన రోజు కాబట్టి. ఈ సత్రజిత్తు సూర్యుని ప్రార్థించగా సూర్యభగవానుడు శమంతకమణిని వరంగా ఇచ్చాడు. ఆ మణి రోజుకు ఎనిమిది బారుల బంగారం ప్రసాదించేది. ఆ బంగారాన్ని ప్రజా ఉపయోగానికి వినియోగించవచ్చని మణిని తనకిమ్మని కృష్ణుడు అడిగాడు. సత్రజిత్తు ఆ మణిని తన పూజామందిరంలో ఉంచి నిత్యము అర్చించేవాడు. ఒకసారి సత్రజిత్తు తమ్ముడైన ప్రసే ప్రసేనజిత్తు ఆ మణిని దాచి వేటకు వెళ్ళి తిరిగి రాలేదు. శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి మణికై పట్టి వధించినాడు అని హరికిన్ మర్యాద లేదు అని నిందించాడు. ఆ ఆపద నిందను పోగొట్టుకోవడానికి శ్రీకృష్ణుడు అడవికెళ్ళి మణిని తెచ్చి సత్రజిత్తుకు ఇచ్చాడు. అప్పుడు సత్యభామను శ్రీకృష్ణునికిచ్చి పెళ్లి చేశారు. శమంతకమణిని కూడా సత్రజిత్తు శ్రీకృష్ణునికి ఇవ్వగా శ్రీకృష్ణుడు తనకు వద్దు అని చెప్పాడు. అప్పుడు సత్యభామతో శ్రీకృష్ణుడి
కళ్యాణం జరిగింది. ఆ తర్వాత మిగిలిన వారిని వివాహం చేసుకుని ద్వారకా నగరం పాలిస్తున్నాడు శ్రీకృష్ణుడు.
ప్రాగ్జ్యోతిష నగరాన్ని పాలించే నరకాసురుడు దేవతలను, ఋషులను, స్త్రీలను బంధించడమే కాక యజ్ఞ అపహరించుకుపోయినాడని వాని బారి నుండి కాపాడమని దేవేంద్రుడు శ్రీకృష్ణుని ప్రార్థించగా అభయమిచ్చి పంపాడు. లోకకంటకుడైన నరకాసురునిపై యుద్ధానికి వెళుతున్న శ్రీకృష్ణుని వద్దకు సత్యభామ వచ్చి కోరుతుంది. ఎందుకంటే నరకాసుర సంహారం సత్యభామ చేతుల మీదుగానే జరగవలసి ఉన్నది. అందువలన చివరకు ఆమెను యుద్ధరంగానికి తీసుకువెళ్ళాడు. సత్యభామ భూదేవి అంశతో జన్మించింది. మహావిష్ణువు వరాహ అవతారంలో హిరణ్యాక్షుని సంహరించినప్పుడు భూదేవికి విష్ణువుకు పుట్టినవాడే నరకాసురుడు. అతడు రాక్షసాంశతో పుట్టినందువలన ఎవరి వల్లనైనా తన కుమారునికి మరణం కలగకూడదని, అలాంటి మరణం లేకుండా వరాన్ని ఇవ్వమని పరమాత్మను కోరింది. అప్పుడు మహావిష్ణువు తల్లి చేతనే తప్పితే మరెవ్వరి చేతిలో మరణం కలగకుండా వరమిచ్చాడు. అందువలన ఆమె.
భూదేవి అంశ అయిన సత్యభామ చేతిలో నరకాసురుని వధ జరుగుతుంది. అప్పటి నుండి ప్రజలు వెల్ చీకటి నుండి వెలుగు అతని మరణంతో వచ్చిందని దీపావళి పండుగ అంగరంగ వైభవంగా జరుపుకుంటారు.